Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను రెగ్యులర్గా చేసే కర్రీస్ కాకుండా ఇవాళ బూందీతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది కారా బూందీ. ఈ బూందీతో మనం ఇప్పుడు కర్రీని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే కర్రీ చేసేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ బూందీ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ బూందీతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా చిట్పట్లాడనివ్వాలి. ఇలా ఆవాలు జీలకర్ర కాస్త చిట్పట్లాడిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు ఒక రెండు నుంచి మూడు తీసుకోవాలి. ఈ బూందీ కర్రీలోకి ఉల్లిపాయలు మనం ఎంత ఎక్కువ వేసుకుంటే మన కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. నేను ఇక్కడ మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత అందులోకి కాస్త కరివేపాకు వేసి కొద్దిగా చిట్పట్లాడనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు కరివేపాకు బాగా మగ్గిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి మనం కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కారం ఒక టేబుల్ స్పూన్. ఆల్రెడీ మనకు బూందీలో కారము సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కారము సాల్ట్ అనేది మనం చూసి యాడ్ చేసుకోవాలి. కారం అలాగే ధనియా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా కారము ధనియా పౌడరు పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా ఇవి కొద్దిగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసుకున్న టమాటోస్ని ఒక రెండు తీసుకోవాలి. రెండు తీసుకొని యాడ్ చేసుకోవాలి, కట్ చేసుకొని సన్నగా. ఇలా టమాటోస్ కూడా యాడ్ చేసిన తర్వాత ఈ టమాటోల్ని కాస్త మెత్తబడనివ్వాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్ మనకి ఈ టమాటోస్ అనేవి కాస్త మెత్తబడతాయి అన్నమాట. ఇలా ఈ టమాటోస్ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ గరం మసాలా యాడ్ చేసి మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి మనం ఇప్పుడు ఒక కప్పు బూందీ తీసుకున్నాను నేను ఇక్కడ, అందుకనేసి కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. ఒకటిన్నర కప్పు నీళ్ళు పోసుకొని కొద్దిగా ఈ వాటర్లోకి సాల్ట్, ఆల్రెడీ మనకు బూందీలోకి సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఈ వాటర్ని కాస్త మరగనివ్వాలన్నమాట. ఇలా ఇలా ఈ వాటర్ కాస్త మరిగిన తర్వాత ఈ బూందీ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. పక్కకి మనకు షాప్స్లో దొరుకుతాయి కార బూందీ, అందులో పల్లీలు అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకొని ఓన్లీ ఉత్త కార బూందీ మాత్రమే రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ బూందీ ఈ వాటర్ ఉడికిన తర్వాత ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఏమైనా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే మనకి ఈ బూందీ అనేది ఈ వాటర్ని మొత్తం పీల్చేసుకొని కాస్త దగ్గరకు అవుతుంది అనమాట. ఇలా ఓ నైంటీ పర్సెంట్ వాటర్ని పీల్చేసుకున్న తర్వాత మూత తీసుకొని ఒక టెన్ పర్సెంట్ వాటర్ ఉండగా అందులోకి మనం కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే మనకు ఇది ఇంకా కొద్దిగా దగ్గరకు అయిపోతుంది అనమాట. కొద్దిగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఆరే కొద్దికి. అందుకనేసి కొద్దిగా లైట్గా వాటర్ ఉండగానే ఇంకొక two to three percent water ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇక్కడ చూపించిన విధంగా. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా బూందీ కర్రీ కేవలం ఫైవ్ మినిట్స్లో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఇంట్లో రెడీగా బూందీ ఉన్నిందంటే ఒక ఫైవ్ మినిట్స్లోనే మనం ఈ కర్రీని చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బూందీ కర్రీ రైస్కే కాదు, చపాతీకి కాకుండా మనం చాట్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైమ్స్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పైన ఆనియన్స్ వేసుకున్నామంటే మనకు బూందీ చాట్ కూడా రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ బూందీ కర్రీని తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends.